దాదాపు చాలా కాలం తర్వాత మా పాత మిత్రులైన తోట గోపి గారిని పరామర్శ జరుగుతుంది కాకుండా, అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు, రఘు గారు, సోమేశ్వరరావు, వెంకటేశ్వరరావు, మా సాయిబాబు గారు, శివ, ఇప్పుడు నుంచి కాదు, మా కుటుంబానికి ఎక్కడన్నా జిల్లాలో కొంతమంది ఎగనెస్ట్ చేసినా, కొంతమంది నాకు ఫర్గా చేసినా, ఈ తాడేపల్లి నియోజకవర్గంలో ఎప్పుడు కూడా నా ఎంపీ కాన్స్టిట్యున్సీలో నిక్కచ్చిగా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కొన్ని కుటుంబాల వరకే, నాకున్న అభిమానుల వరకే నేను చెప్పగా, అది కూడా మా నాన్నగారు వేసిన ఫౌండేషన్. ఆనాడు ఈళ్ళ వరలక్ష్మి గారు ఎలక్షన్కి వచ్చినప్పుడు పోలీసులతో దెబ్బలు తిన్నాం. 32 ఓట్లతో రీకౌంటింగ్ చెప్పేటప్పటికి మళ్ళీ 20 ఓట్లతో గెలిపించుకున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రపంచంలో ఉన్నప్పుడు నాన్నగారు స్వయంగా మేమందరూ ఈ లోపల వంగవీటి మోహన్ గారు రావటం, మళ్ళీ రీకౌంటింగ్లో 30-20 ఓట్లతో మేము గెలవటం అనేది ఘన చరిత్ర. అది ఎప్పుడు కూడా ఈ తాడేపల్లి నియోజకవర్గం మర్చిపోకూడదు. కాకపోతే కొన్ని కారణాల వల్ల అనేకసార్లు వీళ్ళ కష్టసుఖాలు మేము పంచుకోకపోయినా కుటుంబానికి మాత్రం ఫుల్ అభిమానం. మా జిల్లాలో ఉన్న కాపుల్లో కానీ, ప్రత్యేకంగా ఇతర కులాలస్తులు కానీ, మేము చేసిన సిన్సియర్ రాజకీయం ఈ ప్రపంచంలో కానీ, దేశంలో కానీ, రాష్ట్రంలో ఎవరు చేసి ఉండరు. తాత, తండ్రి, తల్లి. సరే, కొన్ని ఏదో క్యాస్ట్ వీటి మీద కొద్దిగా ఇబ్బంది పడినా ఈసారి అయితే మొత్తం ఎంపీగా అయితే నేను 8 లక్షల మెజార్టీ గెలవడమే కాకుండా వీళ్ళందరినీ మా కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ, ఈ జిల్లాల ప్రజలు కానీ, ఢిల్లీ ఎవరు వచ్చినా కూడా మాగంటి బాబు ఇల్లు ఢిల్లీ క్వార్టర్ ఎంపీ అనేది గవర్నమెంట్ బంగ్లా, కానీ అందరూ ఉండేవారు. సో దీని భాగంగా ఇవాళ చాలా రోజులు అయింది. ఇవాళ ఇప్పుడు కూడా ఇప్పుడు దాకా ఎవరు ఇంకా మైక్ ఇవ్వలేదు కూడా మాట్లాడుతున్నాను, కానీ నేను ఇప్పుడు దాకా 2 సంవత్సరాలు అయిపోతుంది. సరే, ఏదో కొన్ని కారణాల వలన, కొన్ని ఇబ్బందుల వలన రాలేకపోయినా చేయకపోయినా గోపికను చూడటానికి వచ్చాం. సార్, అన్నిటికన్నా అందరూ కూడా ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఫోజులు కొట్టే మనిషి కాదు. మిగతా వాళ్ళు చాలామందిని చూసా, అమ్మో మాజీలు కానీ ఏళ్ళు కానీ అసలు రకరకాలుగా మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకునేవారు నన్ను కానీ. మాకు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము ఇబ్బందులు పడ్డాం. ఇవన్నీ ఎందుకు కానీ అవన్నీ సరే ఎవరున్నా లేకపోయినా వాళ్ళ కూటమి ప్రభుత్వంలో అందరూ గెలవడమే కాకుండా జనసేన అభ్యర్థులు మాత్రం 100కి 100% స్ట్రైక్ రేట్ కొట్టారు. అది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా పార్టీకి సపోర్టు, మేము మా వాళ్ళకి సపోర్టుగా ఉంటా. బీజేపీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా చాలా కార్యక్రమాలు చేయాలి. ఇప్పటికే చాలా మందికి కేంద్ర మంత్రి వర్మ గారు కానీ, ఇప్పుడు రఘురామరాజు గారు కానీ, జనసేన ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ చేయగలుగుతున్నాం. ఏదో కొంతవరకు చెబుతూ ఉంటారు. కానీ ముందుగా అందరు రాష్ట్ర జిల్లా ప్రజలు కానీ మీ తాడిపల్లి అందరికీ happy Christmas, happy new year, happy Pongal. అన్ని రకాలుగా బాగుండాలని రాష్ట్రానికి చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, మెయిన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రతి ఈవెంట్ ఎంత బాగుంటుందంటే అయింది, మన క్రికెట్ ప్లేస్ని తీసుకొచ్చి వాళ్ళు ముందు ఇంటికి ముందు వెళ్ళే ముందుకే వాళ్ళ ఇంటికి సామాన్లు పంపించడం, సొంత డబ్బు సుమా, not private. 10 కోట్లు అయింది ఆ రోజు నాకు తెలుసు ఖర్చు. హంసతో సినిమాలో రెమ్యునరేషన్ తగ్గించుకున్నారు కానీ ఏనాడు గవర్నమెంట్ మీద డిపెండ్ అవడమే కాకుండా అలాంటివన్నీ కూడా బాగా హర్ట్ అవుతాయి. I mean హార్ట్కి. అరే అంత బ్లైండ్ పిల్లలు మన ఇండియా గెలిచారని చెప్పి దాని మీద చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాంటి సేవా కార్యక్రమాలు అందరూ చేయగలుగుతున్నాం. ఆయన కోట్ల మీద చేయగలుగుతారు, మేమందరం లక్షల మీద చేయగలుగుతాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం గెలుస్తుంది మళ్ళీ. ఎందుకంటే అరాజకీయాలు వద్దు, రాష్ట్రం బాగుపడాలి, రైతాంగం బాగుపడాలి, రైతులతో పాటు అందరూ కూడా యువకులు ప్రత్యేకంగా. సో దాని భాగంగా ఇవాళ మేము చేసే కార్యక్రమాలు బాగున్నాయని చెప్పి ఉద్దేశంతోనే ఇవాళ ప్రత్యేకంగా నేను మా కుటుంబ సభ్యులు అందరూ కూడా గోపి గారిని చూడటానికి, దాంతోపాటు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మాకు ఒక చిన్న ఫంక్షన్ ఉంది, సో దానికి వెళ్ళటాకని వచ్చాం. మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి క్లోజ్ చేస్తాం.